కర్నూలు మహిళా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కిరణ్ లంచావతారం ఎత్తాడు. ఓ కేసు విషయంలో డబ్బులు తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడీ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. నంద్యాల జిల్లా ఎనకండ్ల గ్రామానికి చెందిన శివనాగిరెడ్డిపై మహిళా పోలీస్ స్టేషన్లో తన భార్య వేధింపుల కేసు పెట్టింది. ఈ క్రమంలో నీపై హత్యాయత్నం కేసు నమోదైందని అరెస్టు చేస్తారని ఎస్ఐ శివనాగిరెడ్డికి అబద్ధం చెప్పాడు. అరెస్టు చేయకుండా ఉండాలంటే ముప్పై వేల రూపాయలు లంచం ఇవ్వాలని శివనాగిరెడ్డిని ఎస్ఐ డిమాండ్ చేసినట్లు ఏసీబీ డీఎస్పీ సోమన్న తెలిపారు. ఇక ఎస్ఐ కిరణ్ పై కేసు నమోదు చేసి అరెస్టు చేస్తామని వెల్లడించారు.
తీసుకొని ఇప్పుడు వచ్చిన ఇప్పుడు
నా పేరు డి సోమన్న, నేను ఏసీబీ డిఎస్పిని. మాకు పి శివనాగిరెడ్డి అనే అతను ఫిర్యాదు చేసినాడు. అతని ఫిర్యాదు మేరకు ఈయన డి కిరణ్ బాబు ఎస్ఐ పోలీస్ మహిళా పిఎస్ అనే వ్యక్తి అతను ఇతని పైన crime number ninety nine bar two thousand twenty five అంటే లేడీస్ ఆ మహిళా హరాస్మెంట్ కేసు నమోదు చేసినట్లు, తర్వాత డౌరీ యాక్ట్కి సెక్షన్స్ కూడా ఉన్నాయి దాంట్లోనూ, తర్వాత ఆ సెక్షన్ నమోదు చేసినట్లు, తర్వాత దాంట్లో అదే అదే కేసులో వాళ్ళ భార్య అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిందని చెప్పి, తర్వాత దానికి బెయిల్ రాదని, ఈ కేసులో నేను బెయిల్ ఇస్తాను, ఆ కేసు ఆ సెక్షన్ తీసేస్తాను, కాబట్టి నాకు అరవై వేలు ఇమ్మని చెప్పి డిమాండ్ చేసినాడు. అరవై వేలు ఇమ్మని చెప్పి ఫస్ట్ డిమాండ్ చేసినాడు. లాస్ట్కి ముప్పై వేలు ఇచ్చేటట్లు కుదుర్చుకున్నాడు. ఈరోజు ముప్పై వేలు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. అతని ఇంటి దగ్గర కంప్లైంట్ వచ్చి
ఎవరు సార్ అయినా కంప్లైంట్ ఇచ్చిన ఆయన?
శివనాగిరెడ్డి శివనాగిరెడ్డి పేరు వచ్చి ఈయన ఊరొచ్చి ఎనగంట్ల విలేజు, బనగానిపల్లి మండలము.
నంద్యాల జిల్లా, నంద్యాల జిల్లా అది. ఇంకంతే.